ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఇవాళ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు ఈడీ అధికారులు. నిన్న సాయంత్రం కవితను అరెస్ట్ చేసిన ఈడీ రాత్రి ఢిల్లీకి తరలించింది. ఇవాళ కోర్టులో హాజరుపరిచిన అనంతరం కస్టడీకి కోరనుంది ఈడీ.
కేసులో కీలక పరిణామం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసింది. హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉన్న కవిత ఇంటికి వెళ్లిన ఈడీ అధికారులు మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నుంచి సాయంత్రం ఆరు నలభై ఐదు వరకు సోదాలు జరిపారు. తనిఖీల్లో కవిత రెండు ఫోన్లతో పాటు ఇంట్లో ఉన్న పదహారు ఫోన్లు సీజ్ చేశారు అధికారులు. కవిత స్టేట్మెంట్ను రికార్డు చేశారు. ఐదు గంటల ఇరవై నిమిషాలకు కవితను అరెస్ట్ చేసినట్లు ఈడీ అధికారులు ఆమె భర్త అనిల్ కుమార్కు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ఫ్లైట్కు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి తీసుకువెళ్లారు. అక్కడ కూడా నాటకీయ పరిణామాలు జరిగాయి. మెయిన్ గేట్ నుంచి కాకుండా ఎవరికంటా పడకుండా మరో గేట్ నుంచి కవితను ఢిల్లీ ఈడీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. రాత్రి కవితకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక ఇవాళ ఉదయం అమిత్ అరోరాతో పాటు కవితను ఈడీ ప్రశ్నించే అవకాశం ఉంది. Delhi liquor policy, money laundering కేసులో సంబంధాలపై విచారిస్తారు. ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత లిక్కర్ కేసులో కవితను విచారించేందుకు కస్టడీ కోరనుంది ఈడీ. ఈడీ విచారణకు సంబంధించి కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో ఈ నెల పంతొమ్మిదికి వాయిదా పడింది. సుప్రీంకోర్టు వాయిదా వేసిన పది నిమిషాల్లో కవిత ఇంటికి IT, ED అధికారులు వెళ్లారు. ఇద్దరు మహిళా అధికారులతో పాటు పది మంది తనిఖీలు చేశారు. ఢిల్లీ లిక్కర్ కేసులో మొదట రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో సమీర్ మహేంద్రు అరెస్ట్ అయ్యారు. ఆయన ఇండో స్పిరిట్ ఓనర్. అదే ఏడాది నవంబర్లో శరత్ చంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అదే రోజు వినయ్ బాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. నాలుగు రోజుల గ్యాప్తో నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున అభిషేక్ బోయిన్పల్లి, విజయన్ నాయర్ను అరెస్ట్ చేశారు. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండున అమిత్ అరోరాను, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడున కవిత ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబును, మద్యం వ్యాపారి గౌతమ్ మల్హోత్రాను అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై మూడున మాగుంట రాఘవరెడ్డిని, ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారు. తాజాగా ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఈ కేసులో కవితతో కలిపి అరెస్టైన వారు పదకొండు మంది.